బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ ఆధ్వర్యంలో న్యాయ సాధన దీక్ష. బీసీలకు రాజకీయ విద్య, ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై సంగారెడ్డి జిల్లా కేంద్రం నటరాజ్ టాకీస్ వద్ద గల తెలంగాణ దీక్ష స్థల్లో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో న్యాయ సాధన దీక్ష చేపట్టడం జరిగింది. దీక్షలో భాగంగా వక్తలు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బిల్లును గవర్నర్ వెంటనే ఆమోదం తెలుపాలని, బీసీ రిజర్వేషన్ల బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని, వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగ ప్రక్రియ ద్వారా బీసీ రిజర్వేషన్లను పెంచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని డిమాండ్ చేశారు. ఇట్టి న్యాయ సాధన దీక్ష B C J A C chairman P Prabhugoud ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో vice chairman Sridhar Mahendra, working chairman Gokul Krishna, convener Patlolla Mallikarjun Patil, doctor Srihari Lakshmi, co కన్వీనర్లు రాజేశ్వర్ స్వామి, చంద్రయ్య స్వామి, నిజాముద్దీన్, రషీద్, శ్రీకాంత్, సుధాకర్ గౌడ్, సుదర్శన్ గౌడ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు సాయిభాష, చాకలి హనుమంత్, మంజుల గౌడ్, నాగరాణి, మంగగౌడ్, మానస, బి సంజీవ్, ప్రభు, జావిద్, గోపాల్, సంగమేశ్వర్, గౌలీశ్వర్, భిక్షపతి, రామచందర్, పాండురంగం, రవి, ఎం రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
న్యాయ సాధన దీక్ష మొదలుకొని ఈ కార్యక్రమం చేపట్టి ఈ యొక్క జ్యూస్ తోటి ఈ యొక్క కార్యక్రమాన్ని విరమింపజేస్తున్నందుకు బీసీ సంఘం సభ్యులు అని పేరున జై బీసీ! వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం. అమలు చేయాలి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్.
ఈరోజు తెలంగాణ జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్ మన ప్రభుగౌడన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ న్యాయ సాధన దీక్షలో ఈరోజు బీసీలందరూ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీసీలను రాజకీయంగా అనగదొక్కే ఈ కుట్ర ఏదైతే ఉందో ఇప్పటికైనా మానుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అలా అలాగే ఈరోజు వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, కౌన్సిలర్లుగా, మేయర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, జిల్లా పరిషత్ మెంబర్లుగా ఈరోజు రాజకీయంగా అనగదొక్కాలని ఏదైతే కుట్ర కుట్ర చేస్తున్నారో ఈరోజు దాన్ని
స్టార్ట్. ఈరోజు న్యాయ సాధన దీక్ష బీసీ జేఏసీ తరఫున జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర B C J A C chairman R Krishnaiah గారి ఆదేశాల మేరకు మరి జిల్లాలో జేఏసీ జిల్లా చైర్మన్ ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మా సోదరులు అందరూ పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అట్లాగే మీడియా మిత్రులకు కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఈరోజు ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీసీలకు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో ప్రవేశపెట్టిన forty two percent reservation bill pass చేసి గవర్నర్ గారికి పంపితే అక్కడ దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళినా అక్కడ తోసిపుచ్చారు. దాన్ని ఈ విధంగా నిలిపివేయడానికి కారణం మరి రెడ్డి జాగృతిలో ఉన్నటువంటి మాధవరెడ్డి. ఆ మాధవరెడ్డికి మా యొక్క బీసీల మీద సరి అయిన అవగాహన లేదు అనే ఈ
ఈరోజు రాష్ట్ర ప్ర- రాష్ట్ర chairman B J A C chairman R Krishnaiah గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా పట్టణంలోని నట్టా దీక్షస్థలి వద్ద ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో, జిల్లా జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము న్యాయ సాధన దీక్ష ఏర్పాటు చేసినాం. దానికి ముఖ్యంగా మా న్యాయవాదులు సహకారం అందించి శ్రీకాంత్ గారు, నిజాముద్దీన్ గారు, చంద్రయ్య స్వామి గారు, అలాగే ఇంకా కొంతమంది న్యాయవాదులు వచ్చి మాకు సంఘీభావం తెలిపి బీసీకి బీసీలకు న్యాయం జరగాలని వాళ్ళు కూడా ఎలుగెత్తి చాటడం మేము చా- చాలా ఇది చేస్తున్నాం. మాకు ఇలాంటి సంఘీభావం దొరకాలని కోరుకుంటూ మా నాయకుడు రిటైర్డ్ అది పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న బోరిగి సంజీవులు గారు కూడా మాకు సంఘీభావం తెలిపినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము ఈ ఉద్యమాన్ని నల్ పరిణామం ఏదున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలని తెలుపుకుంటూ, మాకు తొందరలోనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
కాబట్టి మీరందరూ మాకు సహకరించి మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను అమలు చేయాలని నేను మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ఈ దీక్షకు వచ్చేసినటువంటి B C J A C vice chairman చైర్మన్లు మరి మన శ్రీధర్ మహేంద్ర గారు, అదేవిధంగా గోకుల్ కృష్ణన్న గారు, మా మల్లికార్జున్ పటేల్ గారు, అదేవిధంగా మరి మహేష్ శ్రీకాంత్ గారు, అదేవిధంగా సుధాకర్ గౌడ్ గారు, భిక్షపతి గారు, మరి రాజేశ్వర స్వామి జిల్లా ప్రధాన కార్యదర్శి గారు, అదేవిధంగా మన జేఏసీ నాయకురాలు, మరి బీసీ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మరి అన్ని కార్యక్రమాలకు ముందుండి నడిపే మా మహిళమ్మ తల్లులు లక్ష్మి గారు, మంగా గౌడ్ గారు, అదేవిధంగా మన నాగారాణి గారు, అదేవిధంగా మానస గారు, అదేవిధంగా మంజుల గారు, మరి అందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన పోలీస్ శాఖలో పనిచేసి తెలంగాణ ఉద్యమంలో తన ఉద్యోగానికే రాజీనామా చేసి ప్రజాసేవ కోసం, ప్రజా ఉద్యమాల కోసం బీసీ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మద్దతు ఇస్తున్న సంజీవ్ అన్న గారికి, అదేవిధంగా మా మల్లికార్జున్ పటేల్ గారికి, అదేవిధంగా పాండురంగ స్వామికి పాండురంగం గారికి, అదేవిధంగా యువజన నాయకుడు మరి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సాయి బాషా గారికి, అదేవిధంగా మళ్ళీ మన మన కొండ స్వామి కొండల గారికి, అదేవిధంగా పేరు పేరున నా నా ప్రభు గారికి, సంగమేశ్వర్ గారికి, అక్క మంగాగౌడ్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరంతా ఇంత కష్టపడ్డందుకు మీ కష్టం వృధా కాదు. మనం ఢిల్లీ దాకా పోదాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చుకున్నంత వరకు మన పోరాటం ఉంటుంది. ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో, జిల్లాలో నా నాయకత్వంలో మరి ముందుకు తీసుకుపోయి ఇలా ఒక బీసీ జేఏసీ మాట్లాడుతుందంటే తెలంగాణ ప్రతి బీసీ మాట్లాడుతున్నట్టు. తెలంగాణ జేఏసీ.